అందరికీ నమస్తే. ఇప్పుడు ఈరోజు ట్విట్టర్లో ఒక వీడియో సంచలనంగా మారింది, మొత్తం ట్రెండ్ అవుతా ఉంది. మంచి విషయం కాదు, చాలా చండాలమైనటువంటి విషయం. తెలంగాణ రాష్ట్రంలో మద్యం మత్తు అనేది ఎంత ఉందనేది సాక్షాత్తు దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి కొండా సురేఖ గారి మాటలోనే విందాం. అసలు ఏం నడుస్తుంది అది చూస్తే ఈ వీడియో ట్రెండింగ్గా మారింది.
అందరికీ కూడా పండగ ఉంది, బిర్యానీలు తెప్పిస్తా ఉన్నాము చిన్న పాప పేరుతోటి. మా టీం టీం అంతా కూడా ఈరోజు ఫుల్ ఎంజాయింగ్.
ఈ మందు ఏర్లై పారుతుంది.
ఇక మందు ఏర్లే పారుతుందంటే మన మేడం గారు
అంటే ఇక బి- బిర్యానీ ఉంటే బీర్ అండ్ బిర్యానీ ఉంటది కదమ్మా పాపము వాళ్ళకి.
అదే మందు మా వాళ్ళందరూ
అఫీషియల్ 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 సెలబ్రేషన్ అన్నప్పుడు మనం అఫీషియల్ గా ఇచ్చేది.
ఇట్లా ఉన్నది. మొత్తం కొండా సురేఖ గారికి సంబంధించినటువంటి వీడియో మొత్తం కూడా వైరల్ అవుతా ఉంది.
అదే మా వాళ్ళకి మందు ఏర్లై పారుతుంది. ఆల్రెడీ వరంగల్ కొండమురళి అక్కడ వాదిస్తున్నాడు, ఆల్రెడీ ఇక్కడ కొండ సురేఖ హైదరాబాద్ లో వాదిస్తున్నాడు.
ఆహా, ఆయన మరీ నాకు చెప్పాడు ఏంటంటే మీ వాళ్ళకి తెప్పిస్తాను అని.
ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఒకవైపు ప్రజాపాలన పేరుతోటి విజయోత్సవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సభలు నిర్వహిస్తూ జనాలలో ఉన్నది లేదంతా కూడా నింపుతా ఉన్నాడు. ఒక్క స్కీమ్ కూడా వాళ్ళు ముందు పెట్టలేదు, ఓన్లీ బస్సులు తప్ప ఏది నడతలేదు. ఈమె దేవాదాయ శాఖ మంత్రిగా ఉండి కొండా సురేఖ గారు పవిత్రమైనటువంటి శాఖకి వారు మంత్రిగా పనిచేస్తున్నారు. వారు చేయాల్సినటువంటి పనులు ఇవేనా? వాళ్ళ ప్రైవేట్ ఫంక్షన్ అయినా కూడా దాన్ని ఇంత గలీజ్గా బయటికి రావాల్సినటువంటి పరిస్థితిలా ఉన్నదంటే ఆమెకు సోయి కనీసం ఏం కనబడతలేనట్టుంది. గతంలో కూడా అనేక వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ మన మంత్రి కొండా సురేఖ గారు. అంతకుముందు కూడా వాళ్ళ యొక్క రిలేటివ్స్ తోటి పచ్చి బూతులు మాట్లాడినటువంటి వీడియో బయటకు వచ్చింది. మొన్నటిదాకా అక్కినేని నాగార్జున సంబంధించినటువంటి ఇష్యూ, మహిళల మీద మహిళలతో మహిళల మీదనే వెగటు వ్యాఖ్యలు చేస్తున్నటువంటి మంత్రి కొండా సురేఖ గారు ఇంకా మీరు మంత్రి పదవిలో ఉండడం అసలు అవసరం లేదనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రానికి ఒక అవమానకరమైనటువంటి పరిస్థితిని మీ యొక్క నేతృత్వంలో మీ మంత్రి పదవి వెలగబెడతా ఉన్నది. దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మీరు ఎంత మంచి పద్ధతిగా ఉండాలి, ఎంత మంచి నేర్పాలి పిల్లలకు చెప్పాల్సినటువంటి పరిస్థితి పోయి బీరుంటే బిర్యానీ ఉండాలి, భోజనాలు ఉన్నాక మందు ఉండదా, మందు ఏర్లే పారుతా ఉంటే నవ్వుతా ఉన్నారు. అంటే సిగ్గు, కనీసం ఒక మహిళగా మీకు సిగ్గు అనిపిస్తలేదా? తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది అసలు? ఒక్క స్కీమ్ కూడా మీరు మీరు ఇంప్లిమెంట్ చేయలే. కేవలం వందే వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఒక బస్సు తప్ప మీరు ఇచ్చింది ఏం లేదు. ఆ బస్సు కూడా తుస్సే అయింది, అందరూ నిలబడిపోతా ఉన్నారు. మీ మహిళలే తిట్టుకుంటున్నారు, ఎందుకు తీసుకొచ్చిన ఈ స్కీమ్ అనే పరిస్థితికి మహిళలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఐదు వందల సిలిండర్ అన్నారు, అది సగం సగం సగమే ఇంప్లిమెంట్ అవుతుంది. కరెంట్ బిల్లులు సగం సగమే ఇంప్లిమెంట్ అవుతున్నాయి. రైతు రుణమాఫీ రెండు లక్షలు అన్నారు, ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయలే. పది లక్షల మంది రైతులకు ఇంతవరకు రుణమాఫీ కాలే. రైతు భరోసా అన్నారు, రైతు బంద్ అన్నారు, ఒక్క బంధు మొత్తం బంద్ అయిపోయినాయి. అదేవిధంగా స్కూల్ పిల్లలకు సంబంధించినటువంటి ఏడు వేల మూడు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్, కాలేజీ పిల్లలకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో ఉండి వాళ్ళంతా కూడా ఈరోజు ధర్నాలు చేస్తున్నారు, కాలేజీలు బంద్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు మొత్తం కూడా తులం బంగారం ఇస్తామని చెప్పి, కళ్యాణ లక్ష్మి ఇస్తామని చెప్పి మహిళలను మొత్తం ఓట్లు వేయించుకున్నారు. ఇరవై ఐదు వందల రూపాయలు నెల నెల ఇస్తామని చెప్పి వాళ్ళను బోగస్ చేసి పారేసిళ్ళు.
బోనస్ ఇస్తామని చెప్పి ఐదు వందల రూపాయలు రైతులకు మాయమాటలు చెప్పి బోనస్ ఇస్తామని చెప్పిళ్ళు. అప్పుడు అన్ని రకాల వాటికి ఇస్తామన్నారు, ఇప్పుడు ఓన్లీ సన్న వాటికి అంటున్నారు. అంటే మీ యొక్క దివాలా కోరుతనం, హామీలు ఇచ్చి మోసపు గ్యారంటీలు ఇచ్చి హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నటువంటి మీకు సిగ్గు లేదు, చిత్తశుద్ధి లేదు. ఒక్క హామీ కూడా నెరవేర్చేటువంటి పని మీ దగ్గర లేదు. మీ మంత్రులందరూ కూడా ఇట్లాంటి వెలగ వెలగబెడతా ఉన్నటువంటి పరిస్థితులు రేవంత్ రెడ్డి గారికి ఎవరి మీద ఎవరికి అజమాయిషి లేదు, ఎవరికి ఎవరి మీద భక్తి లేదు, భయం లేదు. రేవంత్ రెడ్డి గారి పదవి ఉంటుందో ఊడుతుందో అని అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే వీళ్ళ మంత్రుల యొక్క చేష్టల మీద కనీసం వాళ్ళకి గట్టి మందలింపు కూడా ఎక్కడ కూడా వచ్చినట్టు పరిస్థితి లేదు. ఒకవైపు ప్రజలు చాలా ఇబ్బందులలో పడతా ఉన్నారు. రైతులకు సంబంధించిన వడ్లన్నీ కళ్ళలోనే ఉన్నాయి, రోడ్ల మీద ఎండబోసుకొని వర్షం వస్తుందా ఎప్పుడు తడితే అనే భయం భయంతో బిక్కు బిక్కుమంటున్న రైతులకి కనీసం భరోసా, రైతు భరోసా అవసరం లేదు, భరోసా ఇచ్చేటువంటి పరిస్థితిలో మంత్రులు లేరు. రైతు భరోసా లేదు, రైతు రుణమాఫీ కాలేదు, వాళ్ళకి సంబంధించినటువంటి ఏ పని కూడా ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పట్టించుకున్నటువంటి పాపాన లేదు. అసలు ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగాలను కూడా మళ్ళీ ఇప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగాలు హైకోర్టుకు పోతే వాళ్ళు క్యాన్సిల్ చేసి పడేసారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాల జాతర అన్నారు, క్యాలెండర్ అన్నారు, జనవరిలో group one group one notification ఇస్తామన్నారు. ఇప్పటికీ అక్టోబర్లో రావాల్సిన నోటిఫికేషన్ ఇప్పటికీ రాలేదు. తెలంగాణ రాష్ట్రము కాంగ్రెస్ వచ్చి ఏడాది అవుతున్నా వంద రోజుల్లో ఇస్తామన్న హామీలు ఏడాది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వచ్చినా కూడా ఇంతవరకు ఏ ఒక్కటి కూడా బయటికి రాలే, సక్సెస్ కాలే. అంటే మీ యొక్క పరిపాలన రేపు మహారాష్ట్రలో, జార్ఖండ్లో తెలిసిపోతా ఉన్నది. మీరు ఇక రాజ్యం మొత్తం రాజ్యం అంతా రాహుల్ గాంధీ, మా కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అనే రీతిలో మొత్తం దేశవ్యాప్తంగా కూడా ప్రచారం చేస్తే మొన్నటి ఎన్నికలలో ఘోరంగా హర్యానా ఓడిపోయారు, ఇప్పుడు జార్ఖండ్ మహారాష్ట్రలో కూడా ఘోరంగా పేలవమంగా ఓడబోతున్నారు. ఒకవైపు రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు, అదానితోటి మీ యొక్క వ్యాపారం ఏంది, ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము అమెరికా అది అని మాట్లాడుతూ ఉన్నాడు. అదానితో చేసినటువంటి పెట్టుబడులు అన్నీ కూడా అక్రమార్కమే, అతను అంద అదానిని అరెస్ట్ చేయాలని మాట్లాడుతున్నటువంటి ముందు రాహుల్ గాంధీ, నువ్వు మీ రేవంత్ రెడ్డి గారిని ముందు అరెస్ట్ చేయాలి. వంద కోట్ల రూపాయలు స్కిల్ డెవలప్మెంట్ సంబంధించిన స్కిల్ యూనివర్సిటీ కోసం అదాని దగ్గర తీసుకున్నాడు. ఆ వంద కోట్ల రూపాయలు మరి ఇప్పుడు అవినీతి అన్నట్టే కదా. అదేవిధంగా రోజు మొత్తుకుంటా ఉంటావు అదాని ప్రధాని అంతా ఒకటే అని చెప్పి మాట్లాడుతున్నాడు మీరు. రేవంత్ రెడ్డి కూడా అసలు కళ్ళు సిగ్గు లేదు అసలు రేవంత్ రెడ్డికి, నాకు అర్థమైతలేదు. రేవంత్ రెడ్డే మాట్లాడుతాడు అదాని మోడీ ఒకటే, అదాని యొక్క అదానిని అరెస్ట్ చేయాలని చెప్పినటువంటి అదే నోరుతోటి అదే కళ్ళతోటి మళ్ళీ ఆయన యొక్క చెక్కులు తీసుకుంటా ఉన్నాడు. పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకున్నాడు. అసలు సిగ్గు మానం ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఉన్నదా లేదా అర్థమవుతలేదు. మీరు మాట్లాడేటువంటి మాటలకు మీరు చెప్పేటువంటి చేష్టలకి ఏ మాత్రం పొంతన లేదు. ప్రజాపాలన అన్నారు, ప్రజాపాలన కాదు ఇది, ప్రజా వ్యతిరేకమైనటువంటి పాలన. ప్రజలకు ఏ విధమైనటువంటి సపోర్ట్ లేదు మీ పాలనలో. కేవలం డబ్బులు సంపాదించడం, వేల కోట్ల రూపాయలు. ఇప్పుడు మూసి సుందరీకరణ పేరుతోటి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు, లక్ష యాభై వేల కోట్లు రూపాయలు కూడా కాదు, లక్ష యాభై వేల కోట్ల రూపాయల ఫండ్ తోటి మూసి సుందరీకరణ అంటున్నారు. అక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎప్పుడో కట్టుకున్నటువంటి భూములు వాళ్ళకి అన్ని పర్మిషన్లు బ్యాంకు వాళ్ళు ఇచ్చిళ్ళు, అధికారులు ఇచ్చిళ్ళు, ఆఫీసర్లు, రెవెన్యూ వాళ్ళు అందరు ఇచ్చిళ్ళు. ఇచ్చిన తర్వాత ఈరోజు హఠాత్తుగా మేము హైడ్రా పేరుతో కూలగొడుతున్నామంటే మరి వాళ్ళంతా ఏడికి పోవాలి? వాళ్ళ కనీసం టైం ఇవ్వలేదు. నాలుగు అంతస్తులు, ఐదు అంతస్తులు, మూడు అంతస్తులు పాపం సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి కట్టుకున్న బిల్డింగ్లు ఒకటే నిమిషంలో ఎలాంటి సమాచారం లేకుండా కనీసం వాళ్ళ సామాన్లు కూడా వెకేట్ చేసే అవకాశం ఇవ్వకుండా కూలగొడితే బ్యాంకు వాళ్ళు ఇచ్చినటువంటి అను అనుమతితోటి వాళ్ళు బిల్డింగ్ కట్టుకున్నారు. ఇప్పుడు కూలగొడితే బ్యాంకులకు ఈఎంఐలు వాళ్ళు కట్టారా? నువ్వు కడతావా? నీ ప్రభుత్వం కడుతుందా? అసలు ఏమాత్రమైనా నీకు సిగ్గు శరం ఏమైనా ఉన్నదా? ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు లేనే లేవు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు ఎనభై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు మొన్న తీసుకొచ్చిండు, అంతకుముందు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చిండు. ఆ రోజు మీరు మాట్లాడినటువంటి మాటలు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెస్తాం, యువతకు ఉద్యోగాలు ఇచ్చేస్తాం, నెల నెల క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పినటువంటి మీరు ఈరోజు ఏ మాత్రం ఏ పని కూడా లేదు. సిగ్గు శరం లేకుండా మీరు ఢిల్లీకి టూర్లు వేస్తున్నారు. నెలకు రెండు మూడు సార్లు ఢిల్లీకి టూర్లు వేసి కాళ్ళు మొక్కుకుంటా బాంచండి, నా పదవి ఉంచులు లేకపోతే నా బతుకు ఆగమవుతుంది అని చెప్పి నీ పదవి కాపాడుకోవడం కోసమే నువ్వు అమెరికాకు, హైదరాబాద్, ఢిల్లీకి టూర్లు వేస్తా ఉన్నావు. ఈ యొక్క బిల్లులు, ఈ యొక్క నీ యొక్క ఎయిర్పోర్ట్ ఛార్జెస్తోని సగం బడ్జెట్ వెళ్ళిపోతుంది అనిపిస్తూ ఉంది. అంత దిగా దివాలా కోరుతనంతో నీ పదవిని కాపాడుకోవడం కోసం తిరుగుతూ ఉన్నావు తప్ప ప్రజల క్షేమము, సంక్షేమము, పాలన ప్రజలకు అందుబాటులో ఉండాలనే సోయి లేదు. ఏ మాత్రం కూడా నీ ప్రభుత్వం వంద రోజు ఈ వెయ్యి రోజు మూడు వందల అరవై ఐదు రోజులు ఏడాది పాలనలో మొత్తం కూడా అటర్ ఫ్లాప్ అయింది. నీ సినిమా కూడా అటర్ ఫ్లాప్ అయింది. నువ్వు చెప్పినటువంటి స్కీములు ఫెయిల్ అయినాయి, నువ్వు ఇచ్చిన గ్యారంటీలు ఫెయిల్ అయినాయి, ఒకటి కూడా అమలు కాలేదు. జనాలు ఇప్పుడు నిన్ను చెప్పుతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లలో నీ యొక్క పార్టీ భూస్థాపితం కాబోతా ఉన్నది. హైదరాబాద్లో హైడ్రా మూసి సుందరీకరణ పేరుతోటి హైదరాబాద్ హోటల్ మొత్తం కూడా నిన్ను పోయినసారి కూడా రెండే రెండు కార్పొరేట్లు గెలిచిళ్ళు, ఇప్పుడు సున్నా ఆయంత ప్రభుత్వంలో ఉండగా కూడా నీకు సున్నా సీట్లు రాబోతున్నటువంటి పరిస్థితి నీ యొక్క దరిద్ర పాలనలో కనబడతా ఉన్నది. హైదరాబాద్ మొత్తం కూడా జీరో. తెలంగాణ రూరల్ ఏరియాస్లో కూడా నిన్ను నెత్తిన పెట్టుకున్నారు వాళ్ళంతా, ఏదో వస్తే ఏదో చేస్తారని చెప్పి వాళ్ళకు కూడా గుడ్డు పెట్టినావు, గాడిద గుడ్డు ఇచ్చినావు. ఇప్పటివరకు ఏం చేయలేవు నువ్వు. నీ గాడిద గుడ్డు పాలన, అసలు నీ పాలన పేరు ప్రజాపాలన కాదు, గాడిద గుడ్డు పాలన అని చెప్పి ఈరోజు యువత కావచ్చు, ప్రజలు కావచ్చు మొత్తం కూడా అంటా ఉన్నారు. కాబట్టి నీ యొక్క పాలనకు దగ్గర పడే రోజులు, ముఖ్యమంత్రిగా నువ్వు ఎన్నో రోజులు ఉండేటట్టు కనబడతలేవు. మొన్న నీ బర్త్డే అయితే రాహుల్ గాంధీ కూడా విష్ చేయలే. ప్రధానమంత్రి సంస్కారంతో విషెస్ చేస్తే కనీసం నీ యొక్క అధిపతి అధినేత రాహుల్ గాంధీ నీకు విష్ చేయలేదంటేనే అర్థమవుతుంది నిన్ను పక్కన పోయే పెట్టబోయేటువంటి రోజులు వచ్చేస్తున్నాయి. కాబట్టి నువ్వు దిగిపోవడం తథ్యం. నీ ప్రజాపాలన కూడా దగ్గరలోనే అంతిమం కాబోతున్నది, అంతం కాబోతున్నది. కాబట్టి దగ్గర ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని నీ మంత్రులను ఇట్లాంటి పిచ్చి మంత్రులను చేసి పెట్టుకున్నావు, పక్కన పెట్టుకొని తిప్పుకుంటున్నావు. వీళ్ళతోటి ఇంకా నువ్వు సర్వనాశనం కాబోతా ఉన్నావు. కాబట్టి జర జాగ్రత్తగా ఉండాలి. రాబో రోజుల్లో నీ పతనం గ్యారంటీ.